అధ్యాయంలో నూట నలభై ఏడు శ్లోకాలలో ఉన్నటువంటి ఇంద్రలోకం గురించి మొన్న చెప్పుకున్నాం. అలాగే ఈ నూట నలభై ఏడు శ్లోకాల్లో ఇరవై ఎనిమిదవ శ్లోకం నుంచి మనకి అగ్నిలోకం గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఈ అగ్నిలోకంలో మనకి చాలా ఒక మూడు అధ్యాయాలుగా కాశీఖండంలో చెప్పబడింది. ఈ యొక్క అగ్నిలోకం విశిష్టత మనం విన్నంత మాత్రానే ముందు మనము పావనమవుతాము. ఎందుకంటే అగ్నిదేవుడికి చాలా పేర్లున్నాయి.
పేరు పావాకుడు, అంటే మనల్ని పావనం చేస్తాడు. సాక్షాత్తు ద్రౌపది మాత అంతటి ఆవిడ ఐదు మంది పత్న భర్తలు చేసుకున్నప్పటికీ ఆవిడ ప్రతి ఒక్క భర్తకు వెళ్ళేటప్పుడు అగ్ని ప్రవేశం చేసేది. సీతామాత కూడా అగ్ని ప్రవేశం చేసేది. అంటే మనల్ని ఎవరైనా దోషాన్ని ఎత్తినప్పుడు మనం చేసుకోవాల్సింది అంటే, అంటే ఇప్పుడు ఇది సాధ్యం కాదు, కానీ కృతయుగంలో కానీ త్రేతాయుగంలో కానీ ద్వాపరయుగంలో కూడా అక్కడక్కడ వచ్చిందనమాట. అంటే ఈ మూడు యుగాల్లో ఎవరైతే ధర్మనిష్టగా ఉంటారో అటువంటి వాళ్ళని అగ్ని కూడా కాల్చలేదన్నమాట. కాబట్టి వీళ్ళు అగ్ని కంటే కూడా సమానమైన వాళ్ళు, అగ్ని కంటే పవిత్రమైన వాళ్ళు అని అర్థము. అంటే ఈ అగ్ని లోకమునకు మరొక పేరు ఆచిష్మతి లోకము అని పేరు. అంటే ఈ యొక్క అగ్నిదేవుడి యొక్క భార్య అనగా మనం ఇప్పుడు కాశీఖండము పదవ అధ్యాయం గురించి చెప్పుకుంటున్నాం. అంటే మనకున్న పద్దెనిమిది పురాణాలలో స్కంద పురాణంలో నుంచి యాభై రెండు వేల శ్లోకాలు ఉండగా మన కాశీఖండము అందులో ఒక భాగము, నాలుగు భాగాల్లో ఒక భాగము, ఆ భాగంని మనము పదమూడు వేల శ్లోకాలలో వంద అధ్యాయాలుగా ఉన్నాయి. ఆ వంద అధ్యాయాల్లో ఒకటవ అధ్యాయం గురించి మనం చెప్పుకున్నాం. ఒకటవ అధ్యాయంలో మనకి ఏముందంటే వింధ్యా పర్వతము నారద ముని యొక్క మాటలకు మేరు పర్వతము పైన మచ్చరంతో ఎత్తు పెరిగాడు. ఇది మనకి ఒకటవ అధ్యాయంలో మనం చెప్పుకున్నాం. మళ్ళా రెండవ అధ్యాయంలో ఎప్పుడైతే ఈ మేరు పర్వతం అలా పెరిగిపోయిందో దేవతలకి ధర్మలోపం ఏర్పడిపోయింది. ఇందాక చెప్పాం మన ధర్మం అనేది. ఈ ధర్మలోపం ఏర్పడిపోయేటప్పటికి ఈ దేవతలందరూ అయ్యో మనకి సంబంధించిన ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఈ యొక్క బ్రహ్మలోకానికి పరుగు పరుగున వెళ్ళారు. ఈ బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడిని స్తుతించారు. దానికి ఒక స్తోత్రం ఉంది, దేవతాకృత బ్రహ్మ స్తోత్రము. ఈ యొక్క స్తోత్రము తర్వాత ఈ దేవతలందరినీ ఈ యొక్క బ్రహ్మదేవుడు శాంతింపపరిచాడు. మీరు బ్రహ్మలోకానికి వచ్చారు, మీ యొక్క ధర్మలోపానికి లేదా మీరు వచ్చినటువంటి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, మీరు భయపడకండి అని వాళ్ళని ఊరటపరిచాడు. అలాగే బ్రహ్మలోక వైభవమును చెప్పాడు. అలాగే గోమ గోమాత యొక్క వైభవాన్ని చెప్పాడు. ఇలా మనకి కాశీఖండము రెండవ అధ్యాయంలో జరిగింది. అయితే మూడవ అధ్యాయంలో ఈ యొక్క దేవి రావడం మొదలు పెట్టారు. ఈ కాశీకి వచ్చినటువంటి ఈ దేవతలందరూ ఈ యొక్క అగస్త్యముని ఆశ్రమానికి రావడము, అలాగే కాశీ విశిష్టత గురించి తెలపడం. అంటే ఈ దేవతలు బ్రహ్మలోకం నుంచి బ్రహ్మదేవుడి యొక్క మాట మీదకు, ఓ కాశీలో అగస్త్యముని ఉన్నాడు, ఈయన మన సమస్యను తీరుస్తాడు అని ఈ యొక్క దేవతలందరూ ఈ కాశీ రావడము, ఈ కాశీలో అగస్త్యముని ఆశ్రమం వర్ణన, అలాగే కాశీ వర్ణన కూడా, అంటే దేవతలు వర్ణిస్తారు కాశీని. అలాంటి వర్ణన మన కాశీఖండము మూడవ అధ్యాయంలో చూసుకున్నాము. అలాగే మనం కాశీఖండము నాలుగవ అధ్యాయంలో ఈ దేవతలందరూ ఈ యొక్క అగస్త్యముని ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ అగస్త్యముని ఆయన చాలా ధ్యాన స్థితిలో ఉన్నాడు. పాపం ఆయన ధ్యాన స్థితిలో ఉండేటప్పటికి ఎవరో మన ఆశ్రమానికి దేవతలు వచ్చినట్టున్నారని లోపాముద్రాదేవి కుటీరముల నుంచి బయటికి వస్తుంది. ఆ లోపాముద్రాదేవి యొక్క పాద స్పర్శ, అంటే ఆ పాదాలు కనబడ్డాయి దేవతలకు గురువైనటువంటి బృహస్పతికి. ఆయన ఆ లోపాముద్రాదేవి యొక్క పాతివ్రత్యము, ఆవిడ యొక్క గుణగణాలను, అలాగే స్త్రీ యొక్క గుణగణాలను, అలాగే పాతివ్రత్య మహిమను వర్ణించడము మనం నాలుగవ అధ్యాయంలో చూసుకున్నాం. అలాగే ఐదవ అధ్యాయంలో ఈ యొక్క అగస్త్యముని దే కాశీని పరిత్యజించి కాశీని పరిత్యజించి వింధ్యాపర్వతం యొక్క ఆ ఎత్తు పెరగడాన్ని, అంటే ఎప్పుడైతే ఈ అగస్త్యముని వెళ్ళాడో ఆ ఈ అగస్త్యముని చూడగానే ఆ వింధ్యాపర్వతం, అయ్యో మా గురువు గారు వస్తున్నారు, కోటి సూర్యకాంతులతో ఉన్నాడు మా గురువు గారు, కాబట్టి ఆయనకి పాద పద్మ వందనం చేయాలి అనుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ సాష్టాంగ నమస్కారం చేస్తే అగస్త్యముని చాలా సంతోషపడ్డాడు. ఏమి మాట్లాడకుండా చాలా గొప్పవాడి నాయన, నీ ఎంత గొప్ప శిష్యుడు నాకు దొరకరు, కాబట్టి నువ్వు ఇక్కడ ఇలాగే ఉండు, నాకు కొంచెం పని ఉంది దక్షిణ దిక్కుగా, నేను వచ్చేంత వరకు ఇలాగే ఉండు అని చెప్పడం జరిగింది. అయితే ఆయన అలా వెళ్ళాడు. ఆ తర్వాత అంటే దేవతలకు ధర్మలోపం పూర్తయిపోయింది, ఈ యొక్క సూర్యగమనం జరిగిపోయింది. తరువాత ఈ యొక్క అగస్త్యముని కొంచెం దక్షిణ దిక్కుగా వెళ్ళడం మొదలుపెట్టాడు. దక్షిణ దిక్కుగా వెళ్ళినటువంటి ఆ యొక్క అగస్త్యమునికి లోపాముద్రాదేవికి శ్రీశైల శిఖర దర్శనం కనబడింది. లోపాముద్రాదేవి, అయ్యో మా వారు పాపం కాశీని వదిలి వచ్చారు, ఎంతో బాధపడుతూ బాధపడుతూ బాధపడుతున్నాడు, లోక కళ్యాణార్థం దేవతా కార్యార్థం కాబట్టి కాశీని వదిలి వచ్చాడు. ఆవిడ ధర్మపత్నిగా ఆవిడికి తెలుసు, కానీ ఆయనను ఊరటించాలన్నటువంటి ఒక సందేహంతో, ఏమండి శ్రీశైల శిఖర దర్శనం వల్ల పునర్జన్మ ఉండదు కదా, మరి కాశీ వాసము కాశీ గొప్పతనము ఎందుకు అంత అయింది అని అడిగిన అడగడం జరిగింది. దానికి యొక్క అగస్త్యముని, ఓ ధర్మపత్ని, దీనికి ఎన్నో వృత్తాంతాలు ఉన్నాయి, చెప్తానని చెప్పడం మొదలుపెట్టింది. అందులో భూమి మీద మన బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి మూడున్నర కోటి తీర్థాలు ఉన్నాయి. అలాగే మానవ శరీరంలో కూడా ఎన్నో తీర్థాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అలా చెప్పుకుంటూ ఆ యొక్క అగస్త్యముని అలా కొంచెం ముందుకు వెళుతూ ఉండగా కొల్హాపూరు శ్రీ మహాలక్ష్మి దర్శనం జరిగింది. ఈ కొల్హాపూరు మహాలక్ష్మి దర్శనంతో అమ్మవారిని స్తుతించడం జరిగింది. అమ్మవారిని స్తుతించిన తర్వాత అమ్మవారు ఆయనకి దివ్య దర్శనం చేశారు. నీవు తప్పకుండా కాశీకి వెళుతావు, నీవు కాశీలో మోక్షాన్ని పొందుతావు, తారక మంత్రాన్ని పొందుతావు, కాబట్టి నువ్వు విచారించవలసిన అవసరం లేదు, తప్పకుండా వెళుతావు అని అమ్మవారు ఆయనకి ఎన్నో వరాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాడు. అటువంటి సందర్భంలో ఈ లోపాముద్రాదేవికి ఈ కాశీ యొక్క గొప్పతనం ఆవిడ అడిగింది కదా, దానికోసము శివశర్మ అనేటువంటి ఒక మహాబ్రాహ్మణోత్తముడి యొక్క వృత్తాంతము చెప్పడం మొదలుపెట్టాడు. ఆ పూర్వం ఒక బ్రాహ్మణోత్తముడు శివశర్మ అనే ఉండే ఆయన, ఆయన చాలా పుణ్యాత్ముడు. ఆయన బాల్య వ్యవస్థ, వివాహ వ్యవస్థ చేసుకున్నాడు. గృహస్థ ఆశ్రమంలో ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. చక్కగా గృహస్థ ఆశ్రమాన్ని పాటించాడు. తనకి వార్ధక్యం వచ్చిన తర్వాత తనకున్న సంపదను పిల్లలకి అప్పచెప్పి ఊరు బంధువులు అందరినీ వదులుకొని ఆ ఇకనైనా నా జీవుడి యాత్ర మొదలు పెట్టాలి అనుకున్నాడు. సప్త మోక్షపుర యాత్ర మొదలు పెట్టాడు. ఆ సప్త మోక్షపుర యాత్రలో మొదటిగా అయోధ్య వెళ్ళాడు, ఐదు రోజులు ఉన్నాడు. ఆ తర్వాత ప్రయాగ వెళ్ళాడు, మూడు రోజులు ఉన్నాడు. ఆ తర్వాత కాశీ వచ్చాడు, నెల రోజులు ఉన్నాడు. ఆ తర్వాత ఉజ్జయిని వెళ్ళాడు, కాంచీపురం వెళ్ళాడు, అలాగే ద్వారక వెళ్ళాడు, హరిద్వార వెళ్ళాడు. ఈ హరిద్వారలో పాపం ఆయన సప్త మోక్షపురి యాత్ర పూర్తయింది. కానీ ఆయనకి విషజ్వరం వచ్చింది. పద్నాలుగు రోజులతో విషజ్వరంతో ఆయన మూలిగి బాధపడ్డాడు. పాపం మొదటి ఒకటి రెండు రోజుల్లో అయ్యో నాకు ఎందుకు వచ్చిన కర్మ ఇది, నేను ఎందుకు చెయ్యాలి పంచ ఈ సప్తపురి మోక్షయాత్ర, ఇప్పుడు నాకు బాగలేకపోతే చూసే నాథుడు లేడు అని మళ్ళా బెంగలో పడిపోయాడు. కానీ మళ్ళా తనే ఓదార్చుకున్నాడు. లేదు లేదు, నేను ఇంకా బెంగ పడకూడదు, సాక్షాత్ నేను సప్త మోక్షపురి యాత్ర చేశాను, ఏమో ఈశ్వరుడు నాకు మోక్షం ఇస్తున్నాడేమో అని ఆనందంతో ఆ యొక్క బాధనంతా మర్చిపోయాడు, దిగమింగుకున్నాడు. ఆ తర్వాత పాప నిజంగానే చనిపోవడం జరిగింది. అంటే శివైక్యం పొందాడు. ఎప్పుడైతే ఆయన శివైక్యం పొందాడో ఆయన దగ్గరికి వైకుంఠం నుంచి ఇద్దరు దూతలు పుణ్యశీలుడు సుశీలుడు రావడం జరిగింది. ఈ పుణ్యశీలుడు సుశీలుడు ఆయనకు ఒక దివ్య దేహాన్ని ఇవ్వడం జరిగింది. ఆ దివ్య దేహంతో ఆయన మొదటిగా పిశాచ లోకానికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత గుహ్య లోకానికి వెళ్ళడం జరిగింది. గంధర్వ లోకానికి వెళ్ళాడు, విద్యాధర లోకానికి వెళ్ళాడు, యమలోకానికి వెళ్ళాడు, అలాగే అప్సరస లోకానికి వెళ్ళాడు, సూర్యలోకానికి వెళ్ళాడు, ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు మనము కూడా శరీరంతో వెళ్ళొస్తున్నాం. ఆయన ఆత్మతో పోతున్నాడు. రోజు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను నేను. మీరు వస్తున్నారో లేదో నాకు తెలియట్లేదు, నేనైతే రోజు వెళ్తున్నాను. మనం కూడా వెళ్ళాము. ఈ రోజు ఆ యొక్క దివ్య ఆ శివశర్మ ఆత్మతో పాటు మనము కూడా అగ్నిలోకానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఈ అగ్నిలోకం గురించి చెప్పడం మొదలు పెడతాం. ఇది పదవ అధ్యాయము. అంటే ఇదంతా సూక్ష్మంగా మనకి ఒక నాలుగు రోజులు మర్చిపోయాం కదా, అందుకని మళ్ళా చెప్పాను. అంటే ఈ అగ్నిలోకానికి మరొక పేరు ఉంది, ఆచిష్మతి అనే లోకం ఉంది. శివశర్మ యొక్క దివ్య దేహమును విష్ణుదూతలు అగ్నిలోకానికి తీసుకువెళ్ళారు. అంటే ఎవరు ఈ అగ్నిలోకానికి వస్తారు, ఎందుకు ఈ అగ్నిలోకంలో ఉంటారు, ఏ పనులు చేసిన వాళ్ళు